అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి 15,000 రూపాయలనైతే జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారండి. ఇక ఇదేం కొత్త పథకం ఏం కాదండి, ఆల్రెడీ విడుదల చేసినటువంటి పథకమే. ఎందుకు అనంటే మనకు 3 రోజుల పాటు కూడా వరుసగా సెలవులు రావడంతో మనకు బ్యాంకులు అయితే ఈ డబ్బులను అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేయలేదండి. ఈ నేపథ్యంలో మరొకసారి మనకు రేపటి నుంచి కూడా రేపు సోమవారం నుంచి మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడతాయండి. రైతులందరూ కూడా బ్యాంకుకు వెళ్ళి డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఏ పథకానికి సంబంధించి ఎంత డబ్బులు వేస్తున్నారు, ఎవరికి ఏ జిల్లాల వారికి ముందుగా వేస్తారు అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఇక ఈ పథకం ద్వారా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు గతంలో ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ మనకు ఏదైనా మరేదైనా ఇతర కారణాల వల్ల, అంటే మీచాంగ్ తుఫాను కూడా రావడం జరిగింది, ఈ తుఫాను వల్ల కానీ ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు ఎకరానికి 10,000 రూపాయల నుంచి కూడా 20,000 25,000 రూపాయల వరకు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారికి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇక ఈ డబ్బులు విడుదల చేసినప్పటి నుంచి కూడా మనకు 3 రోజుల పాటు కూడా వరుసగా బ్యాంకులకు సెలవులు ఇవ్వడంతో మా డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ కాలేదు. ఈ నేపథ్యంలో మరొకసారి అంటే రేపటి నుంచి కూడా డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది అప్డేటు రైతులకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.